అందరికీ నమస్తే. బీఆర్ఎస్ కాపల కుక్క జర్నలిస్ట్ శంకర్ గాడు పొద్దుగాల లేస్తే పెద్ద పెద్ద నీతులు మాట్లాడుతుంటాడు. నేను సత్యహరిచంద్రుడికి చిన్నబామ్మర్దిని, ఇక నాయంత సంసారి లేదు, ఏదో సామెత ఉంది, నిత్య సంసారి నీళ్ళకోతే బావి ములకోయిందంట. ఆ రకంగా పొద్దుగాల లేస్తే నీతులు వల్లిస్తుంటాడు. ఏదో కోడలికి నీతులు చెప్పి అత్త దొమ్మరు గుడిసెలు జోరింది అనేటటువంటి ఒక సామెత ఉంది. ఆ రకంగానే అచ్చం ఈ సూక్తులన్నీ ఈ శంకర్ గాడికి అచ్చం సెట్ అవుతాయి. ఇటీవల మరి జర్నలిస్ట్ శంకర్ గాడు ఒక అమ్మాయిని వేధించిన కేసులో చర్లపల్లి జైలుకు చిప్పకూడు తిని ఇటీవల రిలీజ్ అయ్యి ఇక సంసారలాక మొత్తం సంసారి మాటలు మాట్లాడుతున్నాడు. ఇక సంసారి సల్ల చేస్తే సల్లకుండా సిల్లిపోయిందంట. అక్రమంగా ప్రభుత్వం నా మీద కేసులు పెట్టింది, నా మీద కక్ష కట్టింది, నేను చాలా సంసారిని, ఇక నా అంత బుద్ధిమంతుడు ఈ బురు పంచి ప్రపంచంలో దొరకడు, అంత నీతిమంతుని అని పెద్ద పెద్ద కటింగ్లు ఇస్తాడు. ఒకసారి సరే దీని అంత కారణం ఒకసారి ఈ శంకర్ గారు చేసినటువంటి ఆ ఒక ఆడియో ఉంది, ఒక అమ్మాయిని వేధించినటువంటి ఆడియో ఉంది. ఆ ఆడియో దాన్ని బేస్ చేసుకొని వీన్ని పోలీసులు కేసు పెట్టి జైలు వేయడం జరిగింది. ఈయన కథలన్నీ కూడా మాకు తెలిసి ఎట్లుంటాయో. ఇంటికి వెళ్ళకుండా ఇంటికి వెళ్తే ఈయన పెండ్లం కూడా చెప్పు తీసుకొని కొడుతుంది అని చెప్పి ఇట్లా వాని దగ్గర ఉద్యోగం చేసేటోళ్ళని అక్కడ ఇక్కడ వేధిస్తూ ఇన్ని ఇక లంగ వేషాలు వేస్తుంటాడు. ఒకసారి వాని ఆడియో వినండి, విన్న తర్వాత దాని గురించి ఇంకా చాలా ఉంది మాట్లాడదాం. ఇటీవల వాని ఆడియో ఒకటి రిలీజ్ బయటకు వచ్చింది, ఒకసారి వినండి.
ఏ ఏదైనా ఒక ఫోను సౌండ్ పెట్టి పడుకోవాలి కదా, అట్లా పడుకుంటారు కదా.
ఫోను సౌండ్ పెట్టి పండుకోలే కదా, అట్లా వండుకుంటే ఎట్లా అని చెప్తున్నాడు.
రానా పడుకో పడుకున్నావా?
రానా పడుకున్నావా
పో,
రానా పోనా మరి?
ఎట్లయినా పోతావు.
నీ ఇష్టం, రానా పడుకుందునా అంటే నీ ఇష్టం అంటుంది,
ఆ?
రేపు రమ్మంటుంది.
రేపా?
రేపు రమ్మంటుందంట.
అర్థం కాలేదు, అర్థం కాలేదు. నేను ఇక్కడ ఉప్పల్ దగ్గర ఉన్నా.
ఉమ్, పోదలుచుకున్నావు పో.
సర్లే వస్తున్నా, డోర్ తీసి పడుకో. నేను మేనేజర్స్.
అది.
ఏమంటున్నాడు వాడంటే, నేను ఉప్పల్ దగ్గర ఉన్న డోర్ తీసి పడకని చెప్తున్నాడు.
ఇట్లా లంగా వేషాలేసి ఇట్లా మంది కొంపలల్లా నిప్పులు పోస్తే నిన్ను కేసు చేసి అరెస్ట్ చేయకపోతే మరి ఏం చేయాలరా శంకర్గా అవులే నిన్ను? దీనికి ప్రభుత్వంకి ఏం సంబంధం రా? పొద్దుగాల లేస్తే బీఆర్ఎస్ వాళ్ళు వేసేటటువంటి ముష్టి బొక్కలకు ఆశపడి కుక్కలాక ప్రభుత్వం మీద మొరుగుతుంటావు. మొరుగుకుంటా నువ్వు మళ్ళీ ఇటువంటి లంగా వేషాలు వేసుకుంటా నీ ఆఫీస్లో పనిచేసే వాళ్ళని వాళ్ళని వీళ్ళని లైంగికంగా వేధించుకుంటా నకరాలు చేస్తుంటావు. ఈ నకరాలన్నీ చేస్తే ప్రభుత్వమే కళ్ళు కట్టుకొని కూర్చోవాలనా ఏంది చేతులు ముడుచుకొని? బీఆర్ఎస్ ప్రభుత్వం లేదు. ఎవడైనా అమ్మాయిల మీద కావచ్చు ఇంకో మీద ఇంకో విషయంలో నకరాలు చేస్తే గుడ్లు బిక్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి గారు. మీలాగా గతంలో ఇష్టం వచ్చినట్లు చేస్తాం, ఎంఆర్ఓల మీద ట్రాక్టర్లు ఎత్తికి ఎక్కించి తొక్కిస్తాం, జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి వెనకాల గ్యాంగ్ రేపులు చేపిస్తాం, అందులో ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కొడుకులు మన్మన్లు ఉంటే కూడా పట్టించుకోం. ప్రగతి భవన్ ముందు షకీల్ అనేటటువంటి ఒక ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బోధన్ కొడుకు అక్రమంగా అక్కడ యాక్సిడెంట్ చేసిండు. జూబ్లీహిల్స్లో ఫుట్పాత్ మీద వండుకున్న వాళ్ళ మీద కారు ఎక్కించి చంపిండు. వాటన్నిటిని కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం కప్పిపెట్టింది. కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా కప్పిపెట్టదు బిడ్డ, నీవు గుర్తుపెట్టుకో. సరే, ఇది అంతా ఎందుకు చెప్తున్నా అంటే ఇన్ని నీతులు చెప్తాడు వీడు. ఇన్ని నీతులు చెప్పి మళ్ళీ ఏమంటున్నాడు, వీడు జైలుకి వెళ్ళి రిలీజ్ అయిన తర్వాత ఈ ప్రభుత్వం మొత్తం నా ఆఫీస్ని అంతా కొల్లగొట్టింది, నా ఆఫీస్ మొత్తం సీజ్ చేసింది, నేను బుద్ధిమంతుని దీన్ని, దయచేసి మహాప్రభు మీరు రూపాయో రెండు రూపాయలు బిచ్చమేయండి, గూగుల్ పే ఫోన్పే నంబరు నన్ను ఆదుకోండి, నా ఛానల్ అని నేను ఇవన్నీ కొనుక్కోవాలని పెద్ద పెద్ద కటింగ్లు ఇస్తున్నాడు. మిత్రులారా, ఒక్కసారి నేను చెప్తా, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు వీడు వీని ఆఫీస్ ఎక్కడ ఉండే అంటే ఎక్కడనో ఎల్బీ నగర్లో ఎక్కడో ఉండే. బీఆర్ఎస్ అధికారం కోల్పోయిన మరుక్షణమే బంజారా హిల్స్లో అత్యంత కాస్ట్లీ ఉన్నటువంటి ఏరియాలో ఒక లగ్జరీ కార్పొరేట్ సాఫ్ట్వేర్ ఆఫీస్కు ఏమాత్రం పోచి ధీటుగా వీడు ఆఫీస్ పెట్టిండు. దాదాపు వాని ఆఫీసు విలువ చూస్తేనే దానికి ఎంత తక్కువైన నెలకు ఒక లక్ష రూపాయి కన్నా దానికి రెంట్ కూడా తక్కువ లేకుంటుంది. ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఇవి మనం చూపించేవి కావు, శంకర్ గారు వాడు వాని ఆఫీస్ని వాడే చూపించండు. ఒకసారి వాని ఆఫీస్ని అంతా చూడండి. దాదాపు వాని ఆఫీస్లో ఇరవై ముప్పై ముప్పై నుంచి నలభై మంది పనిచేస్తారు ప్రతిరోజు. అంటే చూడండి ఒకసారి, కార్పొరేట్ ఆఫీస్కు ధీటుగా ఏమాత్రం తగ్గకుండా కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం డ్రామారావు ప్రతి నెల వీనికి దాదాపు కోటి రూపాయల వరకు ఏదో ప్యాకేజ్ ఉన్నట్లు కొంత సమాచారం ఉంది. ఇంత కార్పొరేట్ ఆఫీస్ని వీడు మెయింటైన్ చేస్తున్నాడు. దాదాపు వీని దగ్గర ఒక ముప్పై నుంచి నలభై మంది పనిచేస్తారంటే ఎంత తక్కువ వేసుకున్నా ఒక నలభై మందికి మనం జీతాలు వేసుకుంటే ఇరవై ఐదు వేలు ముప్పై వేలు వేసుకున్నా కానీ ప్రతి నెల పది లక్షల జీతాలు ఇస్తున్నాడు వీడు. ప్రతి నెల పది లక్షల జీతాలు ఇస్తున్నాడు. దాంతోపాటు ఒక లక్ష నుంచి లక్షన్నర వరకు రెంట్ ఉంటుంది, ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ కారు, ఇట్లా ఎంత తక్కువ వేసుకున్నా ప్రతి నెల వీని మెయింటెనెన్స్ ఎంత అంటే పది నుంచి పదిహేను లక్షల రూపాయలు వీని ప్రతి నెల మెయింటెనెన్స్. వీడిచ్చే జీతాలు కావచ్చు, న్యూస్ లైన్ కావచ్చు, న్యూస్ లైన్తో పాటు ఇంకొక పేపర్ కూడా తెలంగాణ అనేటటువంటి ఒక పేపర్ని కూడా వీడు మెయింటైన్ చేస్తున్నాడు. ఇక వీని ట్విట్టరు అవి ఇవి తొక్క తోటకూర మను మాసినం చాలా ఉంటాయి. దాదాపు పదిహేను లక్షల వరకు ఇంత కార్పొరేట్ ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నటువంటి వీడు ముష్టి గూగుల్ పేలకు ఫోన్పేలకు ఎవడన్నా వీనికి పో వేస్తే సరిపోతాయా మిత్రులారా? దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే వీడు వీనికి మొత్తం ప్రతి నెల కల్వకుంట్ల కుటుంబము ఒక పెద్ద ప్యాకేజ్ ఇచ్చి నీవు చేయాల్సిందంతా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం, ఈ ప్రభుత్వాన్ని బదలాం చేయడం, బట్టగాల్చి మీనే చేయాల్సిన పని అని చెప్పి వీని ఆఫీస్ మొత్తం ఇట్లుంటుంది. ఒక కార్పొరేట్ ఆఫీస్ కింద వీన్ని బంజారాహిల్స్కి షిఫ్ట్ చేసిండ్రు. ఎందుకు చేసిండ్రు అంటే ఇంతకుముందు ఏ ఏషాలు వేసినా ఎల్బీ నగర్లో నడిచినాయి, తర్వాత ప్రభుత్వం వచ్చింది కాబట్టి కొంత సేఫ్ ఏరియా అని చెప్పి వీళ్ళ బీఆర్ఎస్ పక్కనే యాన్నో బీఆర్ఎస్ నాయకులకు సంబంధించినటువంటి ఒక అపార్ట్మెంట్ ఇచ్చిండ్రు. ఆ అపార్ట్మెంట్ పెట్టుకొని కొంతమంది అమ్మాయిలను అక్కడ పెట్టుకొని వీడు అవన్నీ కథలు పడుతున్నాడు అన్నట్లు రోజు ఒక కథ పడుకుంటా నకరాలు చేసుకుంటా ప్రభుత్వం మీద దుమ్మెత్తి పోసుకుంటా ఇట్లా డ్రామాలు వేసుకుంటా ఇక నాయన బుద్ధిమంతుని నా అంత సుధపూసలేడని నీతులు వల్లిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి బిడ్డ నీకు? యూట్యూబ్లో నీకు వచ్చే రెవెన్యూ ఎంత? నీ వీడియోలకు తిప్పి కొడితే నెలకు లక్ష రూపాయలు కూడా రెవెన్యూ రాదు. మరి పది లక్ష పదిహేను లక్షల రూపాయలు నువ్వు ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చి ఎట్లా జీతాలు ఇస్తున్నావు, ఎట్లా నడిపిస్తున్నావు, దీని వెనకాల ఉన్నదేంది? ఒకటే ఒకటి దీని వెనకాల ఉన్నదంతా కూడా డ్రామారావు కేటీఆర్ గారు నడిపిస్తున్నారు ప్రతి నెల. ఇటువంటివి కొన్ని ఛానల్సే ఉన్నాయి, వాళ్ళందరికీ కూడా జీతాలు ఇచ్చేది కేటీఆరే. ఇచ్చుకో, మాకేం ఇబ్బంది లేదు. కానీ వీడు కటింగ్లు ఏమి ఇస్తున్నాడంటే దయచేసి నాకు ఫోన్పే చేయండి, గూగుల్ పే చేయండి, నా ఆఫీస్లో సామాన్లు అయినాయి కొనుక్కొచ్చుకుంటా అని డ్రామాలు వేస్తున్నాడు. బిచ్చం కూడా కరడ కడుతుందా? ఎన్ ఎంత వేస్తారా శంకరు? ఎన్ని పైసలు వస్తాయి? నిజంగా నీకు గూగుల్ పే ఫోన్పేలో ఎన్ని పైసలు వచ్చినాయో నీవు లెక్క చూపు ప్రస్తుతం. నీవు లెక్క చూపితే నీవు నిజంగానే నువ్వు కష్టపడుతున్నావని అనుకుంటాం. ఈ డ్రామాలని కట్టిపెట్టు. నీకు కొన్ని కోట్ల రూపాయలు బీఆర్ఎస్ నాయకులు నీకు ఫండ్ ఇస్తున్నారు. పదేళ్ళు ఈ రాష్ట్రాన్ని పందికొక్కుల్లాగా దోసుకొని ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసి కుప్పాలు చేసి బీఆర్ఎస్ వాళ్ళ ఆస్తుల్ని పెంచుకున్నారు. ఆ ఆస్తులందరినీ కాపాడుకోవడానికి మనం కూడా చూస్తాం, మన దగ్గర కొంచెం ఇల్లు కూడా మంచిగా ఉండి మనతో కూడా ఏమన్నా ఆస్తులు ఉంటే ఎవడు రాకుండా సోలార్ పెట్టుకుంటాం, అవసరమైతే కొన్ని కుక్కల్ని పెంచుకుంటాం రాత్రిపూట కాపలా కాస్తాయని. ఆ రకంగా వాళ్ళు వాళ్ళు సంపాదించుకున్నటువంటి కొన్ని వందల వేల కోట్ల రూపాయలను కాపాడుకోవడానికి మీలాంటి కూలి కుక్కల్ని ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి సాకుతున్న మాట వాస్తవమా కాదా? లేకపోతే వీని ఛానల్ ఒకసారి చూడండి మిత్రులారా. ఈ ఛానల్లో మొత్తం బీఆర్ఎస్కు పార్టీకి సంబంధించినటువంటి వార్తలు కాకపోతే ఉంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వార్తలు వేస్తాడు, లేకపోతే ప్రభుత్వాన్ని తిడతాడు. చూడండి ఒకసారి మొత్తం ఈ కథలు ఇట్లుంటాయి. ఈ రకంగా కథలు పడుకుంటా లంజనాక్రాలు వేసుకుంటా ఇది పోయింది అది పోయింది అని చెప్పి కటింగ్లు ఇస్తున్నాడు. చూడండి ఒకసారి వీని ఛానల్ మొత్తం చూస్తే కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించినటువంటి డ్రామాలు తప్పితే ఇంకొకటి ఉండదు. ఇక పీఆర్ఎస్లో ఎవడు ఏ చోట మూట లీడర్కు సంబంధించిన న్యూస్ మొత్తం ఇట్లా వేస్తాడు. ఇక ప్రభుత్వం మీద మీద దుమ్మెత్తిపోస్తుంటాడు ఇట్లా ఈ రకంగా. వీడు గతంలో ఏం చేసిండు మిత్రులారా ఒకసారి నేను చెప్తా, వీని గురించి నేను చెప్తా. ఎందుకు చెప్పాలంటే ఇప్పుడు వీడు మా మీద ఒక వీడియో చేసిండు, నా మీద మా మా మిత్రుడు నరసింహ మీద ఒక వీడియో చేసిండు. ఏందా అదంటే మా గ్రామంలో ఇద్దరు భార్యాభర్తలు ఏదో పంచాయతీ చేసుకున్నారు, విడిపోయినారు వాళ్ళిద్దరు. అది గ్రామ పెద్దలు దాదాపు రెండు మూడు వందల మంది కలిసి ఊరంతా కలిసి పంచాయతీ చేసిండ్రు. ఏదో కర్మగాలు మేము కూడా ఆ రోజు అక్కడ ఉన్నాం. వాళ్ళ ఇబ్బంది ఏం లేదు, వాళ్ళు విడిపోయారు, అదంతా అయిపోయింది. వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ఇష్యూని తీసుకొని వచ్చి నా కొడుకు రేవంత్ రెడ్డి శిష్యులు ఇటువంటి దందాలు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు అని చెప్పి ఆడపిల్లల జీవితాలను అడ్డం పెట్టుకొని మా మీద బురద జల్లే ప్రయత్నం చేసిండు వీడు, ఈ దొంగనా కొడుకు. చూడండి, దానికి మళ్ళీ ముఖ్యమంత్రి గారి ఫోటో, మా ఫోటో ఈ రకంగా వేసి ఓ ఇట్లా సింగర్ నరసింహ, కొడంగల్ నరసింహ, రేవంత్ శిష్యుల అరాచకాలు ఇట్లా ఇట్లా డ్రామాలు వేసుకుంటా, ఇటువంటి బ్లాక్మెయిల్ చేసుకుంటా, ఇట్లా నకరాలు చేసుకుంటా, ఇట్లా అమ్మాయిలని అడ్డం పెట్టుకొని డ్రామాలు వేస్తుంటాడు వీడు. అరే శంకర్గా, ఇటువంటి లుచ్చ పనులు, లపంగ పనులు, బోషిడికే పనులు నీవు చేస్తావురా బోషిడికే. మేము ఏ రోజు అటువంటి లంగ పనులు చేయం, గుర్తుపెట్టుకో. అమ్మాయిల జీవితాలను నాశనం చేయం మేము. నీ లంగ వ్యవహారాలు అన్నీ తెలుసు. నీ ఆఫీస్లో ఉద్యోగం చేసే వాళ్ళ నీవు ఏ రకంగా చేస్తావు, నీ లంగ కథలేంది, నీ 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 లుచ్చా కథలేంది మొత్తం తెలుసు. మా దగ్గర చిట్టా ఉంది. ఇకనన్నా ఇటువంటి బుద్ధిమంతుల మాటలు, ఇక నా అంత శుద్ధ పూస లేదు, నాకేం తెలియదు ఎరిపిల్లని నోట్లేలు పెడితే కొరుకుతా అనే రకంగా మాట్లాడకు. ఇకనన్నా లంగ పనులు ఇటువంటి ఇటువంటి లుచ్చ పనులు మానుకుంటే బాగుంటుంది. పొద్దుగా లేస్తే నేను జర్నలిస్టు జర్నలిస్టును అని చెప్తావు, నువ్వు జర్నలిస్టు కావు, కామాంధుడవు, కీచకునివి. అంత క్లారిటీగా వీడియోలతోని ఆడియోలతోని దొరికిపోకుండా మళ్ళా ప్రభుత్వం మీద మా మీద బట్టగాలు చేస్తావు బోషుడికే. చూడండి ఒకసారి ఈ కథలు చూడండి.
జర్నలిజం ముసుగులో ఓ దుర్మార్గుడు సాగిస్తున్న రాసలీలలు, మహిళల జీవితాలతో చెలగాటమాడుతున్న కామిస్ట్ శంకర్ గాడి శృంగార లీలల కథలు కోకొల్లలు. తాను జర్నలిస్టునంటూ, ప్రశ్నించే గొంతుకనంటూ యూట్యూబ్ ఛానల్లో బూతులు మాట్లాడుతూ బట్టలు చింపుకునే ఈ కామిస్ట్ శంకర్ గాడు మామూలోడు కాదు. నిత్యం కామంతో కటకటలాడిపోయే పశుపతి వీడు. బీఆర్ఎస్ పార్టీ పుణ్యాన న్యూస్ లైన్ అంటే యూట్యూబ్ ఛానల్ ఏర్పాటు చేసుకుని నిత్యం ఇతర పార్టీల మీద బురద జల్లడం, ఇతర పార్టీల నాయకులను బూతులు తిట్టడం వీడి దినచర్య. వీడిని బీఆర్ఎస్ పార్టీ పెంచి పోషిస్తోంది, ఆర్థికంగా అండదండలు అందిస్తోంది. జర్నలిస్టుగా తనను తాను ప్రమోట్ చేసుకుని, ఇమేజ్ బిల్డప్ చేసుకుని మహిళలను ట్రాప్ చేయడం, వాళ్ల బలహీనతలను అవకాశంగా మార్చుకుని తన కామానికి బలి చేస్తూ వస్తున్నాడు. గతంలో కూడా తన కార్యాలయంలో పనిచేసిన అమ్మాయిని తన కోరిక తీర్చాలని వేధిస్తే వీడి కామ కోరికలు తీర్చలేక, టార్చర్ భరించలేక, ఎవరికీ చెప్పుకోలేక ఆ అమ్మాయి ఉద్యోగం మానేసి వెళ్ళిపోయింది. దాంతో మనోడు ఆగిపోలేదు. తన కార్యాలయంలో పనిచేస్తున్న మరో మహిళను మాయ మాటలతో లోబర్చుకుని మొన్నటి వరకు రాసలీలలు సాగిస్తున్నాడు. ఇప్పుడు వీడి చేతిలో ఆర్థికంగా, శారీరకంగా మోసపోయిన బలైన ఓ అమ్మాయి బయటకొచ్చి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే తాను పెద్ద పోరాట యోధుడినని, తన మీద రేవంత్ రెడ్డి ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పూనుకుంటోందని సోషల్ మీడియాలో వాగుతున్నాడు. ఆ అమ్మాయిని ఈ కామిస్ట్ శంకర్ గాడు మభ్యపెట్టి వాడుకున్నట్లు, అమ్మాయి నుండి లక్షల రూపాయలు పొందినట్లు ఆధారాలు ఉన్నా ఇంకా సిగ్గు లేకుండా తనకు తాను సత్యహరిశ్చంద్రుడినంటూ బిల్డప్ ఇస్తున్నాడు. జర్నలిస్టు శంకర్ తనను నమ్మించి అన్ని విధాలా వాడుకుని మోసం చేశాడని ఈ కామిస్ట్ శంకర్ బాగోతాలకు సంబంధించి తన వద్ద ఆధారాలు ఉన్నాయని బాధితురాలు వేడుకుంటున్న కేటీఆర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అవేమీ పట్టించుకోకుండా ఆ కామిస్ట్ శంకర్ గాడికి అండగా ఉండడం సిగ్గుచేటు. ఇలాంటి కామాంధుణ్ణి కఠినంగా శిక్షించి మహిళలను కాపాడాలని డిమాండ్ చేయాల్సిన ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఆర్థికంగా, న్యాయపరంగా సహకరించడం ఇంకా దుర్మార్గం.
ఇప్పుడు ఇప్పుడు చెప్పండి మిత్రులారా, వీడు ప్రభుత్వం మొత్తం నా మీద అక్రమ కేసులు పెట్టింది, నన్ను ఆదుకోండి అని అంటున్నాడు. ఇటువంటి లంగ పని చేయడానికే వీనికి మనం పైసలు వేయాలనా? ఎందుకేలే? నీ కాంట్రిబ్యూషన్ ఏంటి ఈ రాష్ట్రానికి? గడిచిన పదేళ్ళు కూడా కల్వచంద్ర కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబము సబ్బండ వర్ణాల తెలంగాణ ప్రజలను నిండా ముంచి ఈ రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి సర్వనాశనం చేస్తే కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ఛానళ్ళు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని గద్దె దించడానికి ప్రయత్నం చేస్తే ఆ రోజు కూడా నీవు ప్రభుత్వం సంకల చేరి వాళ్ళు ఇచ్చే ముష్టి పైసలకు ఆశపడి కుక్క మెతుకుల్లాక ఆ రోజు కూడా వాళ్ళకు డబ్బనే కొట్టినవురా నీవు. మళ్ళీ ఈ రోజు కూడా వాళ్ళకే డబ్బా కొడుతున్నావు. మరి నీకు ఎందుకేలే పైసలు?
జనాల పైసలు పుణ్యానికి వచ్చిన హ్యాబిడా నీ కాంట్రిబ్యూషన్ ఏంటి? ఇక్కడన్నా ఇటువంటి డ్రామాలు కట్టిపెట్టు, నీ లంగా వేషాలు, నీ నక్కజిత్తులు ఇటువంటి కట్టి పెడితే బాగుంటుంది శంకరు. ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయకు. నీవు లంగ పని చేసి ప్రభుత్వానికి ఏం సంబంధం? ఆ స్థానంలో ఏ ప్రభుత్వం ఉన్నా, ఇంకా వేరే ప్రభుత్వం ఉంటే నీ మక్కలు ఇరగొడుతుంటే ఇంకా కాంగ్రెస్ పార్టీ కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా చట్టాలను గౌరవించుకుంటా నిన్ను జైలు వేసింది అంతే. గత ప్రభుత్వం చూసినా మనం ఎట్లా చేసినామో, ఎట్లా చేసిండ్రో, ఎవడన్నా ప్రశ్నిస్తే తీన్మారు మళ్ళా నిన్ను వంద రోజులు జైల్లో పెట్టిండ్రు. ఆయన ఆఫీస్ మీద పోయి మొత్తం ధ్వంసం చేసిండ్రు, రౌడీలను తీసుకుపోయి దాడులు చేపించిండ్రు. స్వయాన నా మీద దాడి జరిగింది. కేసీఆర్ బర్త్డే రోజు గాడిదకి ఏదో బర్త్డే చేస్తారని చెప్పి మా మీద కూడా దాడి చేసి చంపే ప్రయత్నం చేసిండు. ఈరో ఇక్కడ ఆ రోజు స్థానిక ఉన్నటువంటి రౌడీ పట్నం నరేందర్ రెడ్డి, అరుణ్ బాకారం అనేటటువంటి ఒక దొంగ విలువైనటువంటి నా ఫోన్ని కూడా ఆ రోజు ఎత్తుకపోయిండు. ఈ రోజు కూడా వాడుకుంటున్నాడు కానీ ఇవ్వలేదు. ఆ రోజు ప్రభుత్వం వాళ్ళు ఎన్ని అక్రమాలు చేసినా నిమ్మకు నీరెత్తకుండా కూర్చున్నారు. ఈ ప్రభుత్వం అటువంటి లుచ్చ పనులు చేయట్లేదు శంకరు. నీ లుచ్చ పనులు మానుకుంటే బాగుంటుంది. నీవు లంగ పనులు చేసి, నీవు దొంగ పనులు చేసి అమ్మాయిలను అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్లు చేస్తా అంటే ప్రభుత్వం చేతులు కట్టుకొని కూర్చోదు. నీవు చేసే లంగ పనులకు ప్రభుత్వాన్ని బాధ్యత చేస్తే కూడా ఇంకా బాగుండదు. తెలంగాణ ప్రజలు బట్టలు ఇప్పి బజార్లో నిలబెడతారు. కేసీఆర్ ఉన్నాడు, కేసీఆర్ ఉన్నాడు, నా వెనకాల వీడు వాడు గోషిగాడు ఉన్నాడు, ఇక నేనేం చేసినా నడుస్తుంది, ఇంకా మా బాపే అధికారంలో ఉన్నాడు అనే భ్రమలకెళ్ళి బయటికి రా. నీ బాపు ఏ రోజో ఫామ్ హౌస్కు పరిమితమైండు. కావున మిత్రులారా ఆలోచన చేయండి, వీని కాంట్రిబ్యూషన్ ఏంది, వీనికి మనం ఎందుకు సాయం చేయలే? వీడు ఎట్టిగా ఇప్పించేది మొత్తం కేటీఆర్ ఇప్పిస్తాడు, మళ్ళీ తెల్లారడికెళ్ళి వచ్చినాయి, అది పెద్ద సమస్య కాదు. కానీ వీనికి ఎక్కడికి వెళ్ళి వచ్చినాయని తెలంగాణ సమాజం అడుగుతుందని చెప్పి ఇట్లా డ్రామాలు వేసుకుంటా నాకు గూగుల్ పే చేయండి, ఫోన్పే చేయండి, చిప్ప పట్టుకొని కూర్చోవాడా. కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఫామ్ హౌస్ ముందర ఒక చిప్ప పట్టుకొని కూర్చుంటే ఈ గూగుల్ పే ఫోన్పే కన్నా ఎక్కువ వస్తాయి ఆడికి. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు బాగా బలిసిన వాళ్ళు ఉన్నారు, ఒక్కొక్కరి దగ్గర కోటి రూ కోట్లకు తక్కలేవు. వాడో లచ్చ ఈడో లచ్చ చేసిపోయినా అని ఓ నూ నూరు కోటి రూపాయలు అవుతాయి నీకు, అదేం పెద్ద శుద్ధి లేదు. ఇకనన్నా ఇటువంటి అడుక్కో తినే బుద్ధి, నీవేదో త్యాగధరునిగాక ఈ దేశానికి స్వాతంత్ర సమరయోధునిలాగా కటింగ్ లియక్ శంకరు, నీవు లంగా విషయాలు బంద్ చేస్తే బాగుంటుంది. ముఖ్యంగా అమ్మాయిలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయకు, ఎదుటోని మీద బురద చల్లకు. ఏదో పంది బురదల ఒలరి నాలాకు అందరు కావాలి, వాడు అందంగా ఉన్నాడు అని చెప్పి అందరికీ బురద రుద్దింది అంట. అట్లా నీవు లంగ పని వేషాలు వేసుకుంటా, నీవు దొంగ వేషాలు వేసుకుంటా, నీవు రాసలీలలు కొనసాగించుకుంటా మాలాంటి వాళ్ళ మీద నిందలేస్తే కూడా ఈ సమాజం ఒప్పుకోదు. ఇకనన్నా ఇటువంటి లంగ పనులు మానుకుంటే బాగుంటుందని మరొక్కసారి హెచ్చరిస్తున్న జర్నలిస్ట్ శంకర్కు, వీడు వీడియో పెట్టినప్పుడు కూడా నేను మాట్లాడా, మాట్లాడితే అవునా ఇట్లా జ జరిగింది చెప్పిన తర్వాత ఆ వీడియోని ప్రైవేట్లో పెట్టిండు, మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ దాన్ని పబ్లిక్లో పెట్టిండు. మమ్మల్ని అడ్డం పెట్టుకొని మా ఫోటో సరే మేము చేసినామని అనుకుంటున్నాడు వాడు. పక్కల రేవంత్ రెడ్డి గారి ఫోటో ఎందుకు రావులే? నీవు ఇంత లంగ పని చేస్తే ఎక్కడన్నా కేటీఆర్ కేసీఆర్ ఫోటోలు తమ్నేళ్ళ వాడుతున్నారా? ఇంత దిగజారి ఇంత లుచ్చ రాజకీయం ఏందిరా బాబు? నీవు జర్నలిస్టువా, బీఆర్ఎస్ జర్నలిస్టువా? అసలు జర్నలిజం అనే మాటకే విలువ లేకుండా చేస్తున్నావు. ఇకనన్నా నీ లంగ పనులు మానుకుంటే బాగుంటుంది. ఖబర్దార్ శంకర్. దయచేసి వీడియోను చూస్తున్నటువంటి మిత్రులంతా కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి దొంగలకు, ఇటువంటి కామాంధులకు మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి వాళ్ళు మాత్రం సమాజంలో తిరగడానికి కూడా అర్హులు కాదు. వీళ్ళ మీద కూడా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. వీళ్ళు ఏదైనా చేసి ప్రభుత్వానికి అంటగడతా, దీంట్లో మొత్తం ప్రభుత్వం భాగస్వామ్యం ఉంది. ఇంకా కొన్ని రోజులు అయితే నయం, ముఖ్యమంత్రి నన్ను ఇటువంటి పని చేయమన్నాడు అని చెప్తాడు కూడానేమో వీడు. ఇక్కడ నీ లంగ మాటలు మానుకుంటే బాగుంటుంది శంకర్. చూస్తూనే ఉండండి SNTV.